IPL 18వ సీజన్ను గ్రాండ్ విక్టరీతో ప్రారంభించిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఇప్పుడు మరో మ్యాచ్కు రెడీ అయింది. సొంతగడ్డపై లక్నో సూపర్ జైంట్స్తో తలపడబోతోంది. గురువారం ఉప్పల్ స్టేడియం వేదికగా జరగనున్న ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ ఫేవరెట్గా బరిలోకి దిగుతోంది. పూర్తి బ్యాటింగ్ బలంతో దుమ్ము రేపుతున్న సన్ రైజర్స్ మరో భారీ స్కోర్ చేయడం ఖాయంగా కనిపిస్తోంది. రాజస్థాన్ రాయల్స్ మ్యాచ్లో ఇషాన్ కిషన్ విధ్వంసకర శతకంతో చెలరేగగా సన్ రైజర్స్ హైదరాబాద్ 286 పరుగుల రికార్డ్ స్కోర్ నమోదు చేసింది. ఇషాన్ కిషన్తో పాటు అభిషేక్ శర్మ, నితీష్ కుమార్ రెడ్డి, హెన్రిచ్ క్లాసెన్ మెరుపులు మెరిపించడంతో అసాధారణ విజయాన్ని అందుకుంది. ఆరంభ పోరులో సన్ రైజర్స్ టాప్ 5 బ్యాటర్స్ 200కు పైగా స్ట్రైక్ రేట్తో పరుగులు సాధించారు. ఇషాన్ కిషన్ సెంచరీ చేస్తే ట్రావిస్ హెడ్ హాఫ్ సెంచరీ బాదాడు. లక్నో సూపర్ జైంట్స్తో మ్యాచ్కు సన్ రైజర్స్ హైదరాబాద్ విన్నింగ్ కాంబినేషన్నే కొనసాగించనుంది. తొలి మ్యాచ్లో ఆరెంజ్ ఆర్మీ సమిష్టిగా రాణించింది. ఓపెనర్లు ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ అదిరిపోయే ఆరంభాన్ని అందించగా ఇషాన్ కిషన్ విధ్వంసకర శతకంతో చెలరేగాడు. నితీష్ కుమార్ రెడ్డి, హెన్రిచ్ క్లాసెన్ మెరుపులు మెరిపించారు. అయితే సన్ రైజర్స్ను బౌలింగ్ సమస్య వెంటాడుతోంది. రాజస్థాన్ రాయల్స్తో జరిగిన పోరులో హర్షల్ పటేల్, అభిషేక్ శర్మలు మినహా మిగిలిన వారు దారుణంగా బౌలింగ్ చేశారు. ఎన్నో అంచనాలు పెట్టుకున్న షమి, కెప్టెన్ కమిన్స్ తేలిపోయారు. సన్ రైజర్స్ భారీ తేడాతో గెలవాలంటే బౌలింగ్ గాడిన పడాల్సి ఉంది. ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడమ్ జంపా పర్వాలేదనిపించాడు. పిచ్ కండిషన్స్ మారితే తప్ప సన్ రైజర్స్ తుది జట్టులో మార్పు జరిగే అవకాశం లేదు. రాహుల్ చాహర్ రాణించాలనుకుంటే యువ ప్లేయర్ అనికేత్ వర్మపై వేటు పడనుంది. ఈ నేపథ్యంలో ఫైనల్ 11కు సంబంధించిన పెద్ద మార్పులు ఉండకపోవచ్చు. ఇక పిచ్ విషయానికి వస్తే మరోసారి బ్యాటర్లు పండగ చేసుకోవచ్చు. మరోవైపు లక్నో సూపర్ జైంట్స్ ఈ సీజన్ను ఓటమితో ప్రారంభించింది. ఢిల్లీ క్యాపిటల్స్తో వైజాగ్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో లక్నో వికెట్ తేడాతో ఓటమి పాలైంది. సునాయాసంగా గెలవాల్సిన మ్యాచ్ను చేజార్చుకుంది. ఈ మ్యాచ్లో ఓడిన Lucknow super giants batting lineup భీకరంగానే ఉంది. Mitchell Marsh, Nicholas Pooran super ఫామ్లో ఉన్నారు. బౌలర్లు లయ అందుకుంటే ఆ జట్టుకు తిరుగుండదు. ఇరు జట్లలోనూ T20 hitters ఉండడంతో మ్యాచ్ హోరాహోరీగా సాగుతుందని అంచనా వేస్తున్నారు.